పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So మానవ వనరులుగా భావించే వాటిల్లో విద్య ప్రధానమైంది. విద్యావేత్త, ప్రముఖ విద్యావేత్త అంటాడు, దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే తీర్చిదిద్దబడుతుందంటాడు కొఠారి. ఆయన అనేక అభ్యసన మీద, చదువు మీద, ఎడ్యుకేషన్కి సంబంధించిన అనేక పుస్తకాలు రాసినటువంటి నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలో మానవ వనరు అంటే ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి దేనికైనా ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒకదానికి మాత్రం ఉన్నది, అదే విద్య అని నేను నమ్ముతాను. సో ఎందుకంటే విద్యతోనే పేదరికం పోతుంది, విద్యతోనే నిరక్షరాస్యత పోతుంది, విద్యతోనే నాలెడ్జ్ పెరుగుతుంది, విద్యతోనే ఉపాధి దొరుకుతుంది. సో ఇది అది అది అనలేము, ఇందుగలడు అందులేడు అనే సందేహం వల్ల ఎందెందు వెతికిన అందెందుగలడు అనే సందేహ అందందుగలడు అన్న చందంగా దేవుడు ఎట్లయితే అన్నాడో విద్యకు సంబంధించి అన్ని రకాలుగా జీవనం గడపడానికి ఉపయోగపడుతుంది అన్న దాంట్లో నేను కూడా నమ్మేవాళ్ళలో ఒకడిని. అది విద్య కూడా ప్రధానమే, విద్య ఒక్కటే ప్రధానమని కూడా అనుకోను. విద్య చాలా కీలకమైంది, వందకి ఎనభై శాతం చాలా కీలకమైంది అనేటట్లలో నేను నమ్ముతాను. సో ఈ నేపథ్యంలోనే మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వ విద్యని స్వతంత్రం వచ్చినటువంటి ఈ డెబ్బై ఎనిమిది ఏళ్లలో మొదటి రెండు మూడు దశాబ్దాలు జవహర్లాల్ నెహ్రూ పీరియడ్ వరకు కూడా కొద్దిగా మంచిగా జరిగినట్టుగా, లాల్ బహదూర్ శాస్త్రి దాకా మంచిగా వచ్చినట్టుగా అనిపిస్తుంది. తర్వాత వచ్చినటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో దాదాపు అట్లా చెప్తే నెహ్రూ గారి కూతురు అమ్మ ఇందిరాగాంధీకి సంబంధించి కూడా ఆమె బ్యాంక్ నేషనలైజేషన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కానీ, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కానీ, ఒకసారి పద్నాలుగు బ్యాంకులు, ఒకసారి ఆరో ఎనిమిదో బ్యాంకులు, మొత్తం ఇరవైకి పైగా బ్యాంకులు నేషనలైజ్ చేసి గ్రామీణ ప్రాంతాల్లోకి, అన్ని పట్టణ ప్రాంతాల్లో వ్యాపారం కొనసాగిస్తే గ్రామీణ ప్రాంతాల్లోకి బ్యాంకులు నేషనలైజ్ చేసి ఆ విధంగా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళటానికి దేశంలో బ్యాంకు సేవలు ఇతర దేశాల మాదిరిగా, అభివృద్ధి చెందిన దేశాల మాదిరిగా చేయటం కోసం బ్యాంకులు చేసినటువంటి సందర్భాన్ని చూసాం. సో సరే, జాతికి సంబంధించి, దేశ ప్రయోజనాలకు సంబంధించి అనేక మంది ప్రధానమంత్రులు వాళ్ళ వాళ్ళ పందాలో, వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో దేశ అభివృద్ధిని కోరుకునే కార్యక్రమాలు అయితే చేపట్టారనేది మనం చెప్పక తప్పదు. ఆ విధంగా ముందుకు పోతున్నామనే కార్యక్రమం అయితే చెప్పక తప్పదు సోదరులారా, సోదరీమణులారా. అయితే ఎడ్యుకేషన్కి సంబంధించి అనేక ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వీటిలలో అనేక ఏదైతే ఉన్నదో annual status of higher education report అనేది ఒకటి ఉన్నది. ఈ రిపోర్టుకు సంబంధించి రిపోర్ట్లు మధ్య మధ్యలో ఇస్తూనే ఉంటారు. ఈ సంస్థ ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ఇరవై ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో అరవై ఐదు జిల్లాల్లో ఈ సర్వే చేసింది. మూడు నుంచి పదహారు సంవత్సరాల వయసున్న విద్యార్థుల మధ్య విద్యా స్థితిగతులు ఎట్లున్నాయని చెప్పేసి సుమారుగా పద్దెనిమిది వేల గ్రామాలంటే భారతదేశానికి అది అది ఒక శాంపిలే, అన్నం ఉడికిందా లేదా చూడటానికి. సో ఆరున్నర లక్షల మంది విద్యార్థులు ఈ సర్వేలో పాల్గొనడం జరిగింది. సో వీటి యొక్క సారాంశం రెండు వేల ఏడులో ఒక ఎలాంటిది అధ్యయనం వచ్చింది, రెండు వేల ఇరవై ఐదులో కూడా వచ్చింది. సో ఎట్లున్నది మన పిల్లల చదువులు, వాళ్ళ భవిష్యత్తు ఎట్లున్నది అనే దానికి సంబంధించినటువంటిది మనం చెప్పుకోవచ్చు. సో ఈ సర్వేల రిపోర్ట్ ప్రకారం డెబ్బై ఆరు పాయింట్ ఆరు శాతం మంది మూడో తరగతి విద్యార్థులు, యాభై ఐదు పాయింట్ రెండు శాతం మంది ఐదో తరగతి విద్యార్థులు, ముప్పై రెండు పాయింట్ ఐదు శాతం మంది ఎనిమిదో తరగతి విద్యార్థులు తమ స్థానిక భాషలో రెండవ తరగతి పుస్తకాలు కూడా చదవలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇది ప్రభుత్వ బడులకు పట్టినటువంటి దుర్గతి పరిస్థితి, దయనీయమైనటువంటి బాధాకరమైనటువంటి హృదయ విదారకమైనటువంటి పరిస్థితి. సో దాంతో పాటు మూడు ఐదు తరగతుల్లో అరవై ఆరు శాతం మంది సామాన్య గణితంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదే ఎనిమిదో తరగతి విద్యార్థులు సైతం రెండవ తరగతి పాఠ్యాంశాలు చదవగలిగిన వారు కేవలం అరవై ఏడు పాయింట్ ఐదు శాతమే ఉన్నారనేది గమన మనం గమనించాలి. ప్రాథమిక గణితం మాత్రం అంటే అంకెలు గుర్తించడం, రెండు అంకెలు తీసివేతలు, చిన్న భాగాహారాలు చేయడంలో కొంత మెరుగుదల పెరుగుదల కనిపించింది అనేది కొంత అంటే టీచర్స్ చెప్పిన చోట పిల్లలు నేర్చుకుంటారు. పిల్లల చిత్తశుద్ధి, టీచర్స్ చిత్తశుద్ధి చాలా కీలకమైనది. పేరెంట్స్ కూడా కాన్సన్ట్రేషన్ ఉండాలనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను సోదరులారా, సోదరీమణులారా. సో అయితే ఒక డిజిటల్ లిటరసీ పద్నాలుగు పదహారు వయసు గల పిల్లలకు సంబంధించి ఎనభై తొమ్మిది శాతం మంది విద్యార్థులు ఇంటి వద్ద స్మార్ట్ ఫోన్ అందుబాటులో ఉండగా ముప్పై ఒకటి పాయింట్ నాలుగు శాతం మంది విద్యార్థులకు సొంత స్మార్ట్ ఫోన్ లేవు. వాట్సాప్ అట్లా ఇప్పుడున్నటువంటి ఆధునిక విద్యకి ట్యాబ్కి వీటన్నిటికి సంబంధించి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తా ఉన్నాయి. పేద పిల్లలకి ఆ విధంగా ఇబ్బంది కూడా ఉన్నది. కరోనా టైంలో ఆన్లైన్ క్లాసులు సొంత ఇళ్లలో స్మార్ట్ ఫోన్ లేక ఇబ్బందులు పడ్డ నేపథ్యాన్ని మనం ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితి ఉన్నది. సో దా ఇది పరిస్థితి. సో ఈ విధంగా ఉన్న పరిస్థితిని మనం తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇక ఇక చెప్పుకుంటూ పోతే కంప్యూటర్ లభ్యత కేవలం తొమ్మిది శాతం మాత్రమే ఉన్నది. ఇది జాతీయ స్థాయిలో ఇరవై ఏడు పాయింట్ నాలుగు శాతం ఉంది. అంటే వందకి ఇరవై ఏడు పాయింట్ నాలుగు శాతం మందికి కంప్యూటర్లు ఉన్నాయి. సో ఇది పరిస్థితి. డిజిటల్ అక్షరాస్యత ప్రావీణ్యం కలిగి ఉండటం ఉపశమనం కలిగించే విషయం. సో ఇక విద్యార్థుల నమోదు విషయానికి వస్తే ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి స్టూడెంట్స్కి నేషనల్ లెవెల్లో అరవై ఆరు పాయింట్ ఎనిమిది శాతం, తెలంగాణ రాష్ట్ర స్థాయిలో యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. అంటే నేషనల్ లెవెల్ అంటే ఉత్తర భారతదేశానికి కొద్దిగా వెనకబడతనం ఉంది కాబట్టి ఎక్కువ ఉన్నది. దక్షిణ భారతదేశానికి అంటే తెలంగాణకు సంబంధించి యాభై తొమ్మిది పాయింట్ ఒకటి అంటే నలభై శాతం మంది ప్రైవేట్ పాఠశాలలో చదువుకుంటున్నారు. అంటే ముప్పై తొమ్మిది పాయింట్ ఒక శాతం మంది ప్రైవేట్ పాఠశాలలో, యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ప్రభుత్వ విద్యలో ఉన్నారనేది తెలంగాణ సర్వే రిపోర్ట్ చెప్తా ఉన్నది. సో సర్వే తొమ్మిది జిల్లాల్లో జరగగా అత్యల్పంగా నలభై తొమ్మిది నలభై ఏడు పాయింట్ తొమ్మిది శాతం నిజామాబాద్ జిల్లాలో తక్కువ మంది పిల్లలు చదువుతున్నట్టుగా ప్రభుత్వ విద్యనే అర్థమవుతా ఉంది. సో మూడో తరగతి విద్యార్థులు కేవలం పద్దెనిమిది శాతం మంది రెండో తరగతి వాచికం కూడా చదవట్లేదు. సర్వే రిపోర్ట్లు ఇవన్నీ. నలభై తొమ్మిది శాతం మంది పిల్లలు మాత్రమే గణి గణితం చేయగలిగే పరిస్థితిలో ఉన్నారు. ఆరు ఎనిమిది తరగతి విద్యార్థులు పరిశీలిస్తే వారిలో నలభై ఆరు పాయింట్ నాలుగు శాతం మంది రెండో తరగతి పాఠ్యాంశాలు చదవగలుగుతున్నారు. అంటే చదువులు అటు చెప్తా ఉన్నారు. ముప్పై నాలుగు పాయింట్ ఏడు శాతం మంది ప్రాథమిక గణితం చేయగలుగుతున్నారు. ఎనిమిదో తరగతి విద్యార్థులు యాభై ఆరు పాయింట్ నాలుగు శాతం రెండో తరగతి వాచికం చదవగలిగారు. నలభై ఒకటి పాయింట్ ఒక శాతం మాత్రమే సామాన్య గణితం లెక్కలు చేయగలుగుతున్నారు. ఇక గణ గణాంకాలన్నీ జాతీయ స్థాయిలో సామర్థ్యాలు ఉన్న తక్కువ ఉండటం అంటే ప్రభుత్వ విద్య అశ్రద్ధ గురవుతుంది అనేది మనకు తెలిసిన విషయమే. నలభై నాలుగు పాయింట్ నాలుగు ఏడు లక్షల మంది విద్యార్థులు ఎన్రోల్మెంటు తగ్గగా, అంటే ప్రభుత్వ పాఠశాలలో నా నాలుగు లక్షల నలభై ఏడు వేల మంది ఎన్రోల్మెంట్ తగ్గింది. సో ఇది పరిస్థితి. సో ఇట్లాంటి పరిస్థితుల్ని మనం ముందు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దాని తర్వాత ప్రైవేట్ పాఠశాలలో ఐదు పాయింట్ మూడు ఏడు లక్షల మంది కొత్తగా నమోదయ్యారు. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా? అంగన్వాడీ సెంటర్ నుంచి కూడా తీసుకుపోతున్నారు. సో ప్రజలకి ప్రభుత్వం కన్నా ప్రైవేట్ రంగం మీద మక్కువ కనిపిస్తూ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. సాలీనా బడ్జెట్లో పది శాతం బదులుగా ఆరు ఏడు శాతం నిధులు కేటాయించడం వలన ఈ సమస్య జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియం ప్రధానమైంది. నేను చివరిలో వీటన్నిటికి సంబంధించినటువంటి గత సమాచారం చెప్పి మళ్ళీ ఒకసారి సబ్జెక్ట్లో కలిసి వస్తుంది కాబట్టి నేను ఫినిషింగ్ క్లైమాక్స్లో మిగిలిన విషయాలు కూడా డిస్కస్ చేస్తాను. డేటా కాబట్టి కొంచెం రాసుకొని ఖచ్చితంగా చెప్పాల్సిన పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో దశల వారీగా పదవి విరమణ చెందుతున్నటువంటి, అంటే రిటైర్మెంట్లే కానీ రిక్రూట్మెంట్ లేని పరిస్థితి అయితే మనకు కనపడుతున్నట్టుగా అర్థమవుతా ఉంది. సో పుస్తకాల పంపిణీ, ఏకరూప దుస్తుల పంపిణీ, మధ్యాహ్న భోజన పథకం వంటి వాటిపై అధికార యంత్రాంగం తమ శక్తియుక్తులు ధారపోస్తున్నారు. కానీ తరగతి గదిలో బోధనలను పట్టించుకున్న పాపాన పోలేదని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సరైన సలహాలు సూచనలు ఇవ్వడం లేదు. కంప్యూటర్ విద్య అవసరాన్ని గ్రహించి వాటిని ఉపయోగించే నైపుణ్యాలు విద్యార్థులకు నేర్పించే ప్రయత్నం చేయట్లేదు. అసలు ఆ ప్రభుత్వం ఆ వైపు ఆలోచన చేయట్లేదు. కంప్యూటర్ అలంకార ప్రాయమైతేనే ఆరు వేల ఐదు వందల పాఠశాలలో ఒకే ఒక ఉపాధ్యాయుడు పద్ధతిలో నడుస్తుండటం దేశ ప్రభుత్వ విద్యకి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వ విద్యారంగానికి పెట్టినటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిగా మనం చెప్పచ్చు. వేసవి శిక్షణలో మొక్కుబడిగా కాకుండా ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాలు ఏముండవు. సో ఇది పరిస్థితి. సో కానీ మూకుమ్మడిగా బడిబాట మొక్కుబడి బాట అయింది, బడి బాట కాస్త. సో విద్యాశాఖలో పెంపొందించాల్సిన పరిస్థితి లేదు. సో ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఫైనల్గా బడిబాట మొక్కుబడి బాట అయింది. టీచర్స్ పిల్లల్ని చేర్పించాలి అని ఊళ్ళలో తిరుగుతూ ఉంటుంటారు. ఎప్పుడు ప్రైవేట్ స్కూల్స్ మార్చి ఏప్రిల్లో అయిపోతే, మార్చి అంటే ఫిబ్రవరి నుంచే వాడు నైన్త్ క్లాస్ వాడు టెన్త్ క్లాస్ చెప్తుంటారు, ఎయిత్ క్లాస్ వాడు నైన్త్ చెప్తారు, నైన్త్ వాడికి టెన్త్ చెప్తుంటారు, సిక్స్త్ వాడికి సెవెంత్ తరగతులు చెప్తారు, సెవెంత్ వాడికి ఎయిత్ క్లాస్ చెప్తుంటారు. డిసెంబర్ నాటికి సిలబస్ కంప్లీట్ చేసి నెక్స్ట్ మళ్ళీ ఆ స్కూల్ నుంచి పోకూడదు అన్న ఉద్దేశంతో సిక్స్త్ వాడికి సెవెంత్ క్లాసులు చెప్తుంటారు. జనవరి నుంచి సెవెంత్ వాడికి ఎయిత్ క్లాసు, ఎయిత్ వాడికి నైన్త్, నైన్త్ వాడికి టెన్త్, టెన్త్ వాడికి టెన్త్ కంప్లీట్ అనుకోండి. అంటే ముందే వాళ్ళ స్కూల్ నుంచి పోకూడదని చెప్పేసి జనవరిలోనే స్టార్ట్ అవుతుంది. ఇదంతా ఒక విధంగా ఉంటే కొద్దిగా లేట్ ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ ఏప్రిల్లో స్కూల్స్ అయిపోగానే మా స్కూల్లో జాయిన్ కానండి, కరపత్రమో బ్రోచరు, దానికి సంబంధించిన వివరాలు వాళ్ళకి సంబంధించిన టీచర్స్ పిఆర్ఓలు వచ్చి చెప్తూ ఉంటారు. ఇక ఏప్రిల్ మే పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరుగుతుంది. బస్సులు, వెహికల్స్, ఆటోలు అన్నీ తిరుగుతూ ఉంటుంటాయి. వాళ్ళ బంధువుల ద్వారా, వాళ్ళ పాత స్టూడెంట్స్ ద్వారా తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళ బస్సు తిరిగే ప్రాంతాలలో ప్రైవేట్ స్కూల్స్కి సంబంధించి. సో ఇది ఇదంతా ఒక ఎత్తుగా నడుస్తూ ఉంటుంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక వాళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగాలేక అప్పుల్లో ఉంటేనో, ఇక ఆ స్థాయి పంపించే అవకాశం అవసరం పరిస్థితులు లేకపోతేనో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళప్పుడు ఇక ఆ గవర్నమెంట్ స్కూల్కి పంపిద్దామని అశ్రద్ధగా ఉంటారు. అప్పుడు వీళ్ళు ప్రభుత్వ స్కూల్ పాఠశాలలకు సంబంధించిన టీచర్స్ అక్కడికి వెళ్ళే క్యాంపెయిన్ చేస్తారు. అప్పటికే నాకు తెలిసి వందకు తొంభై ఐదు శాతం అయిపోయి ఉంటాయి అడ్మిషన్స్, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు చేసుకుని వెళ్ళి ఉంటారు. మిగిలిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బడి బాట, ఆ బాట, ఈ బాట అని పెడతారు, మొక్కుబడి బాట అది. సో ముఖ్యంగా ఈ టీచర్స్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ విద్యారంగంలో పనిచేసే టీచర్సే వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయిస్తారు. అంటే మరి ప్రభుత్వ విద్యారంగం మీద ప్రజలకి నేను చాలా ఉపాధ్యాయ సంఘాలు పో గొంతు తెరుస్తూ ఉంటుంటాయి. నాకు ఆ ఉపాధ్యాయ సంఘం ఎక్కువ కాదు, ఈ ఉపాధ్యాయం తక్కువ కాదు, ఉపాధ్యాయ సంఘం తక్కువ కాదు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అసలు కానే కాదు. నేను ఇంకా ఏం చెప్పదలుచుకున్నానంటే ఇందులో ప్రధానంగా వీళ్ళేం బడిబాట, గవర్నమెంట్ ప్రభుత్వ విద్య అని చెప్తుంటారు. మీ పిల్లల్ని ఎక్కడ చదివించారు, ఎక్కడ చదివిస్తున్నారు అనేది ప్రభుత్వ ఉపాధ్యాయులు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళని ఏమైనా టీచర్స్ మనం ఏమనంటే, నేను ఈ ఉపాధ్యాయ సంఘం ఆ ఉపాధ్యాయ సంఘం అంటలే, మంత్రులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చెప్తారు. మంత్రుల పిల్లలతో స్టార్ట్ చేయాలట. ముందు ఎవరు స్టార్ట్ చేయాలి? టీచర్స్ పిల్లలతో కదా స్టార్ట్ చేయాల్సింది. టీచర్స్ నుంచి మంత్రుల దాకా వస్తుంది. గతంలో ప్రభుత్వ విద్యారంగం ఏం లేదు కదా. అమెరికాలో మనం చూసుకుంటే మొన్నటిదాకా చాలా దేశాల్లో ప్రభుత్వ విద్య నడుస్తుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ మన కార్పొరేట్ స్కూల్స్ కంటే ప్రభుత్వ పాఠశాలలు చాలా సూపర్గా ఉంటాయి. ఇంగ్లీష్ మీడియం పెట్టండి, సరిపడా టీచర్స్ని ఫ్యాకల్టీని పెట్టండి, నాన్ టీచింగ్ స్టాఫ్ని పెట్టండి, ఫిజికల్ డైరెక్టర్ పీటీఎల్ని రిక్రూట్మెంట్ చేయండి, లైబ్రరీ పెట్టండి, ప్రయోగశాల పెట్టండి, ఆర్ట్ కల్చర్ నేర్పండి పిల్లలకి, డ్యాన్స్ స్కూల్స్ డ్యాన్స్ క్లాసులు చెప్పండి. ఇవన్నీ పెట్టడం వల్ల ఎక్కువ ఉపయోగాలు జరుగుతాయి అనేది నేను తెలియజేస్తున్నాను పెద్దలారా మిత్రులారా. ఆ విధంగా ముందుకు పోవాలి. సో ప్రభుత్వం ఎవరికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడ్చిన చందంగా ఎవరైతే ప్రభుత్వ విద్యని గాలికి వదిలేసింది తప్ప మరొకటి కాదు అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఇవన్నీ లోపాలు అధిగమించుకోండి. అంటే మాతృభాష విద్యాబోధన చాలా ప్రధానమైంది. దాంతో పాటు మాతృభాషతో పాటు ఉపాధి భాష, అది ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు, అంటే హిందీ మన మన జాతీయ భాష అనుకోండి, ఇంగ్లీష్ కావచ్చు, జర్మనీ కావచ్చు, ఫ్రెంచ్ కావచ్చు, ఫ్రెంచ్ కావచ్చు, ఇంకేదైనా భాష కావచ్చు. ఈ భాషల్ని ఏదైతే ఉపాధి భాష ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయో వాళ్ళ ఉపాధికి బతుకు తెరుగు పనికి వస్తే అది నేర్చుకోవచ్చు. ఇవాళ ఉన్నటువంటి ఆన్లైన్ కోర్సులు ఉన్నాయి, ట్యూటర్ల దగ్గరికి వెళ్ళొచ్చు. ఆ విధంగా ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఆ విధంగా ముందుకు పోవచ్చు అని తెలియజేసుకున్నాను. పెద్దలారా మిత్రులారా, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవకాశం అవసరం ఉందని తెలియజేస్తున్నాను. సో ఇది ఈ ఈ సమస్యలు అధిగమించకుండా ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయలేం. ప్రభుత్వ విద్యకు సంబంధించి ముప్పై శాతం వందకి బడ్జెట్లో వందకి ముప్పై శాతం దాకా ఇరవై నుంచి ముప్పై శాతం బడ్జెట్ నిధులు కేటాయించాలి. కనీసం పది నుంచి పదిహేను శాతం కేటాయించే దిక్కు లేదు. ఇక ఐదు ఆరు శాతం నిధులు అంటే అవి చాక్ పీస్ డబ్బాలకను బ్లాక్ బోర్డులకి తప్ప మరొకటి పనికిరావనేది చెప్పక తప్పదు. సో ఇది పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. వాష్రూమ్లు ఉండవు. ముఖ్యంగా గర్ల్ చైల్డ్కి వాష్రూమ్కి వెళ్తుంటే మగపిల్లలు అంటే ఎట్లయినా యూరినల్స్కి పాస్కి వెళ్ళేటప్పుడు వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఆ గర్ల్ చైల్డ్కి సంబంధించి అనేక ఇబ్బందులు ఉంటాయి. కనీసం అవి లేకుండా, త్రాగునీరు లేకుండా, వాష్రూమ్ లేకుండా, యూరినల్స్ లేకుండా మరి పిల్లలు ఇది చేస్తారు.
సో ప్రతి ముప్పై మందికి నలభై మందికి ఒక వాష్రూమ్ ఉండాలి, యూరినల్స్ ఉండాలి, వాటిని క్లీన్ చేస్తూ ఉండాలి, స్కావెంజర్ ఉండాలి. సో ఇవన్నీ ఉండాలి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో భారతీయ సమాజంలో పన్నెండు పదమూడు సంవత్సరాలు వచ్చే పిల్లలు కొంచెం జాగ్రత్తగా చూస్తారు, పాసు పోవాలని వాళ్ళకి ఇబ్బంది పడకుండా. సో మామూలు అరటి పండ్లు అమ్ముకునే పిల్లలు, నాలుగు చక్రాలు బండి మీద కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, లేకపోతే షాప్లలో పనిచేసేటువంటి సామాన్యులు కూడా పిల్లల్ని గవర్నమెంట్ స్కూలు విద్య ఫ్రీ అయినప్పటికీ కూడా ప్రైవేట్ స్కూల్స్కే పంపిస్తున్నారంటే అక్కడ కనీసం పిల్లలకి యూరినల్స్కి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటున్న క్రమంలో ప్రైవేట్ స్కూల్స్ వైపు వాళ్ళ కార్పొరేట్ స్థాయిలో వెళ్ళలేకపోయినా వాళ్ళ స్థాయిలో ఆర్థిక పరిస్థితికి సరిపడా ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం ప్రభుత్వ విద్యా రంగాన్ని బలోపేతం చేయకుండా ఎన్ని ర్యాలీలు చేసి పేపర్ ప్రకటనలు ఇచ్చినా ఉపయోగం లేదు. సో స్కూ స్కూల్ బిల్డింగ్స్ మంచిగా ఉండాలి, కంప్యూటర్లు ఉండాలి, వర్షం రాకుండా ఉండాలి, కరెంటు ఉండాలి, ట్యాబ్లు ఉండాలి, ఫ్యాకల్టీ ఉండాలి, పీఈటీలు ఉండాలి, ఫిజికల్ డైరెక్టర్లు ఉండాలి, ల్యాబ్లు ఉండాలి, లైబ్రరీలు ఉండాలి, సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ ఉండాలి, మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలి, అదేవిధంగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ నేర్పించాలి. పిల్లలకి ఆయా రంగాల పట్ల, పీఈటీలతో పాటు ఆయా రంగాల పట్ల ఏ అయితే రంగాల ఇంట్రెస్ట్ ఉన్నదో వాళ్ళని ఆ విధంగా మౌల్డ్ చేసి ఆ విధంగా తయారు చేసి దేశ పౌరులుగా తీర్చిదిద్ది బయటికి పంపించాల్సిన అవసరం ఉంది. టీచర్స్ మీద ఉన్నది. టీచర్స్ అంతా కూడా ఎక్కువ మంది, అందరని కాదు, కొద్దిమంది మంచివాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువ మంది వాళ్ళ వాళ్ళ వ్యాపకాల్లో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగం చేసే ప్రైవేటులో అట్లా సాధ్యం కాదు. సెల్ ఫోన్ ఆడ పడేసి లోపలికి వెళ్ళాలి, క్లాసులోకి వెళ్తే మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ సంగతి. సో ఇది పెద్దలారా మిత్రులారా, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు అందరూ కాదు, ఎక్కువ మంది, కొంతమంది మంచివాళ్ళే ఉన్నారు. వాళ్ళు రియలైజ్ అంటే నాకు చాలామంది చెప్తున్నటువంటి మాట వాళ్ళ విభాగాల నుంచి, ప్రభుత్వ విద్యారంగంలో పనిచేసేటువంటి టీచర్స్ అన్ని రంగాల్లో ఉండొచ్చు, రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, గిరిగిల్లు ఇస్తున్నారు, చిట్టీలు వేస్తున్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు. అంటే తప్పే ఉందండి చేసుకుంటే అంటే డ్యూటీల టైంలో కూడా అట్లనే చేస్తున్నారు. ప్రైవేట్ రంగంలో అట్లా చేస్తే ఊరుకుంటారా? నీడెడ్ కాల్స్ అటెంప్ట్ చేయొచ్చు. సో అసలు పదో తరగతి రిజల్ట్స్ రాకపోవడానికి కారణం ఏంటి? ప్రభుత్వ విద్య బలహీనపడడానికి కారణం ఏంటి? సో ఇందులో ప్రధానంగా ప్రభుత్వ విద్య అది కేజీ టు పీజీకి సంబంధించి వచ్చినప్పుడు ఇందులో మనం ప్రధానంగా ఇంకా ఇక్కడ చెప్పదలుచుకున్నది కేజీ టు పీజీకి వచ్చినప్పుడు మనకేమర్థం అవుతుంది అంటే కేజీ టు పీజీకి వచ్చినప్పుడు అందులో అంతా కూడా ప్రభుత్వ విద్యకు సంబంధించి వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, మార్కెట్ కమిటీ, కార్పొరేషన్, ఫెడరేషన్ చైర్మన్లు విద్యా సంస్థలు పెడుతున్నారు. లేదా వాళ్ళ బంధువులు ఏంటంటే ఇదంతా కాకుండా ఎవరన్నా బయట వాళ్ళు పెడితే వాళ్ళు అంతో ఎంతో అవినీతికి సంబంధించినటువంటి డబ్బులు ఇస్తే ఆ వ్యవస్థ నడుస్తున్నాం. అట్లా ప్రభుత్వ విద్యారంగానికి సంబంధించినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. మనం చాలా స్కూల్స్లో చూసినప్పుడు పదో తరగతి పిల్లల యొక్క పేరెంట్స్ ఫోన్ నెంబర్లు ప్రైవేట్ జూనియర్ కాలేజీల్లో ఉంటున్నాయి. టెన్త్ ఎగ్జామ్స్ రాసిన దగ్గర నుంచి మొదలు పెడతారు వాళ్ళు ఫోన్లు.
ఎట్లా పోతున్నాయి? హెడ్ మాస్టర్ పర్మిషన్ లేకుండా వెళ్తాయి ఇవన్నీ? ఉందా దీని మీద నిఘా ఉన్నదా అనేది నేను ఇక్కడ ప్రశ్నిస్తూ ఉన్నాను. ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుకునే పిల్లల యొక్క పదో తరగతి విద్యార్థుల యొక్క పేరెంట్స్ నెంబర్లు ప్రైవేట్ జూనియర్ కాలేజీల యొక్క యాజమాన్యాలకి హెడ్ మాస్టర్లు అమ్ముకునే దీన స్థితికి వచ్చేసారు. వాళ్ళకి లక్ష పైగా జీతాలు వస్తాయి. వాళ్ళు ఎథిక్స్ గురించి ఏం చెప్తారనే దాని మీద ప్రశ్నార్థకంగా ఉన్నది. సో ఇట్లాంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో పెద్దలారా, మిత్రులారా, ఇది ప్రభుత్వ విద్యారంగాన్ని ఎప్పుడో వదిలేసింది, గాలికి వదిలేసినట్టుగా ప్రభుత్వం కనిపిస్తుంది. చదువుకున్నాడు చదువుకుంటాడు, చదువుకున్నాడు సావని, వాడు ఎటుపోయినా మనకి సంబంధం లేదన్న సంబంధంగా ఉన్నది. నాలుగు వేల ప్రభుత్వ పాఠశాలలు గత ప్రభుత్వం రాష్ట్ర తెలంగాణలో పనిచేసింది. అంటే పన్నెండు వందల కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు చూసుకొని భవిష్యత్ తరాలని, ముఖ్యంగా ఆదివాసీ గూడెలు, ఆదివాసీ గూడెలు, ట్రైబల్ ఏరియాలు, ముఖ్యంగా ఎస్సీ కాలనీలు, ఒక గ్రామీణ ప్రాంతాలు, రూరల్ ఏరియాలకు సంబంధించినటువంటి పిల్లలు అక్కడ చదువుకుంటూ ఉంటారు. రకరకాల కారణాలతో నాలుగు వేల పాఠశాలలు మూయడం వల్ల, మూసివేయటం వల్ల ముఖ్యంగా బాలికా విద్య ఇప్పటికీ అంతంత మాత్రమే ఉన్నది. వాళ్ళు ఆ విధంగా కూడా చదువుకు దూరం అవుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. సో అందుకోసం వీటన్నిటిని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.